విద్యుత్ సర్దుబాటు రుణాల పేరుతో ప్రజలపైన పెద్ద ఎత్తున భారాలు వేస్తూ ఉంది. డిస్ట్రిబ్యూటరీ కంపెనీలకి నష్టాలు వస్తున్నాయనేటటువంటి పేరుతో ఎప్పుడో వాడుకున్నటువంటి కరెంటుకు ఇప్పుడు ప్రజల దగ్గర వసూలు చేసేటటువంటి పనిని చేస్తూ ఉంది. గతంలో జగన్మోహన్ రెడ్డి ఈ విధానాన్ని తీసుకొచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబు వీళ్ళందరూ కూడా తీవ్రంగా వ్యతిరేకించారు. స్మార్ట్ మీటర్లను రద్దు చేయాలని చెప్పి చెప్పారు. ఎక్కడన్నా స్మార్ట్ మీటర్లు పెడితే బద్దలు కొట్టండి, కేసులు పెట్టినా కూడా మేము సహకారం ఇస్తామని చెప్పి ఇచ్చినటువంటి హామీని తుంగలో దొక్కి ఈరోజు జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చినటువంటి విధానాలను యాజ్ it ఈజ్గా అమలు చేస్తూ కంపెనీలకు నష్టాన్ని వచ్చినాయనేటువంటి పేరుతో ఈరోజు మళ్ళా 2022లో వాడుకున్నటువంటి కరెంటుకు ఇప్పుడు మళ్ళా భారాలు వేస్తా ఉన్నారు. దీనివల్ల పేద ప్రజల మీద విద్యుత్ భారాలు పెద్ద ఎత్తున పెరుగుతున్నాయి. వాడి గిన్నెల్లో ఉన్నటువంటి వాళ్ళ మీద మరిన్ని భారాలు పెరుగుతున్నాయి. ఈ స్మార్ట్ మీటర్లు తీసుకొని వచ్చిన తర్వాత ఎస్సీలకి, ఎస్టీలకి, చేనేత కార్మికులకు ఇస్తున్నటువంటి సబ్సిడీని కూడా ఎత్తేయడానికి అవకాశం ఉంది. రైతులకు ఇస్తున్నటువంటి ఉచిత విద్యుత్ అమలు కాకుండా పోయేటటువంటి ప్రమాదం ఉంది. ఇట్లాంటి పరిస్థితుల్లో దీన్ని అందరూ వ్యతిరేకించాలని చెప్పి సిపిఎం పార్టీ అన్నమయ్య జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఈ విద్యుత్ ఛార్జీల బిల్లులను భోగి మంటల్లో దగ్ధం చేసేటటువంటి కార్యక్రమాన్ని చేశాం. ప్రజలారా ఆలోచించండి, ఈ విద్యుత్ భారాలను అందరూ వ్యతిరేకించండి, ఈ స్మార్ట్ మీటర్లను వ్యతిరేకించాలని చెప్పి సిపిఎం తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ పాలకులు ఎవరైనా సరే కార్పొరేట్లకు లాభాల కోసమే పనిచేస్తా ఉన్నారు తప్ప వీళ్ళెవరూ ప్రజల గురించి ఆలోచించడం లేదు, ప్రజల మీద భారాలు వేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేటటువంటి విషయాన్ని మీరందరూ కూడా అర్థం చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మనం అడుగుదాం అన్న, ఇద్దరు మాట్లాడతారు.
వద్దులే, మనం వద్దు, చాలే.
మాట్లాడతారు.
మాట్లాడితే.
కట్ చేసినావు అది.